హాయ్, హలో, నమస్తే. కంటి సమస్యలు, ఐ ప్రాబ్లమ్స్, ఇవి ఒకప్పుడు పెద్దవాళ్ళు చూసేవాళ్ళం. అయితే ఇప్పుడు మిడిల్ ఏజ్ వాళ్ళకు, ఈవెన్ చిన్నపిల్లలకు కూడా ఈ సమస్యలు వస్తున్నాయి. అసలు కంటి సమస్యలు రావడానికి కారణాలు ఏంటి? కంటి సమస్యలను ఆయుర్వేదంలో ఏ విధంగా ట్రీట్ చేస్తారు? వీటి నుంచి ఓవర్కమ్ చేసేందుకు ఎటువంటి విధానాలు అనేవి ఉన్నాయనే అంశాలను అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ఆయుర్వేద వైద్య నిపుణులు రఘునాథ్ రెడ్డి గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, కంటి సమస్యలు అనేవి సర్వసాధారణం అయిపోయాయి, ఇప్పుడు అందరినీ వేధిస్తున్నాయని చెప్పాలి. అసలు ఈ కంటి సమస్యలు రావడానికి కారణాలు ఏమై ఉంటాయి?
లోపభూయిష్టమైన ఆహారం ఫస్ట్ కంటి సమస్యలు రావటానికి మనకు అవసరమైన న్యూట్రియన్స్ అన్నీ లేకుండా ఉండేటువంటి ఆహారం. రెండవది కంటికి రెస్ట్ ఇవ్వకపోవడము. మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, సిస్టమ్స్ ఇవి బాగా టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత కళ్ళకి ఎక్కువగా స్ట్రెయిన్ ఇస్తున్నాము, సరిపడినంత రెస్ట్ ఇవ్వటం లేదు. ఆ స్ట్రెయిన్ తట్టుకునే స్థాయిలో కళ్ళకి న్యూట్రిటివ్ సప్లిమెంట్స్ కూడా ఇవ్వటం లేదు. అందువల్ల ఇటువంటి పరిస్థితి వస్తుంది. ఈ కంటి సమస్యలు వయస్సు సంబంధం లేకుండా వస్తున్నాయి. ఎందుకోసము? చిన్నపిల్లలకు కూడా ఆన్లైన్ క్లాసులు, సాటర్డే సండే వస్తే హాఫ్ డే ఆన్లైన్ క్లాసులు, అంత అఫోర్డబిలిటీ ఉండి ప్రతి ఒక్కళ్ళు ల్యాప్టాప్ లాంటివి కూడా పెట్టుకోలేరు కదా, మొబైల్ ఫోన్లలోనే ఉంటుంది. ప్లస్ ఆడుకోవాలన్నా కూడా ఇంతకు ముందు ఆడుకునే విధానం వేరు, ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండేది, ఇప్పుడు మొబైల్ ఫోన్లో ఆడుకోవడము. వీటి వల్ల కంటి సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. కంటి సమస్యలు అనేవి ముఖ్యంగా ఒక 9 రకాలు ఉంటే వాటిల్లో ఒక 3 రకాలు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళకి వచ్చే పరిస్థితి ఉంది ఇప్పుడు.
ఓకే.
వాటిల్లో దృష్టి లోపం అనేది మొదటి సమస్య. అంటే దగ్గర దృష్టి, దూర దృష్టి అంటాం కదా, దూరం దగ్గరది కనిపించకపోవడం అట్లాగా.
అవును.
రెండోది వచ్చి ఫోటో ఇంటాలరెన్స్, అంటే కాంతిని చూడలేకపోవడం. ఇప్పుడు ఆ లైట్ ఉంది, ఇట్లా నేను చూస్తున్నాను, కొంతమంది చూడలేరు, ఇట్లా చూడాలి, కళ్ళు చిన్నగా చేసి ఆ డైరెక్ట్ లైట్ తీసుకోలేరు.
రైట్.
మూడోది ప్రతి సీజన్లో అంతకు ముందు కంటే ఎక్కువగా విపరీతంగా కంజక్టివైటిస్ వస్తుంది. వర్షాకాలం వచ్చిన వెంటనే కండ్ల కలక వస్తుంది, చాలా ఎక్కువగా వచ్చింది.
అవును, ఈ ఇయర్ అయితే చాలా ఎక్కువ వచ్చాయి, చాలా ఫుల్గా స్ప్రెడ్ అయింది.
అవును అవును అవును, ఆ గతంతో పోల్చుకుంటే ఎక్కువగా ఉంది. ఈ 3 సమస్యలు ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి కంటి సమస్యలుగా చూస్తాం.
ప్రధానంగా మనం చూడవచ్చు. ఓకే.
వీటికి సంబంధించి కంటి దృష్టిలో వచ్చేటువంటి లోపం, సైట్లో వచ్చేటువంటి లోపాన్ని నివారించాలంటే కంటికి చిన్న ఎక్సర్సైజులు ఉంటాయి, అవి చేయడము, వాటితో పాటుగా కంటికి అవసరమైన విటమిన్ ఏ అందించాలి.
ఓకే.
ఇప్పుడు ఆయుర్వేద ప్రకారం పొన్నగంటి ఆకు అని ఒకటి ఉంటుంది. ఆ ఆకుకూరని డైలీ తిన్నట్లయితే పప్పులో వండుకొని తినవచ్చు, వేరే కూరల్లో వండొచ్చు, దానిని ఫ్రై లాగానో కూరలాగానో వండుకొని తినవచ్చు.
ఓకే.
దాదాపుగా కనీసం 50 నుంచి 100 గ్రాములు ఆకుకూర ఒక కుటుంబ సభ్యులు ప్రతిరోజు తింటూ ఉన్నట్లయితే కంటి దృష్టికి సంబంధించినటువంటి సమస్యల నుంచి దూరంగా ఉండగలరు, రాకుండా జాగ్రత్త పడవచ్చు.
ఓకే. పొన్నగంటి కూర, పొన్నగంటి ఆకు.
పొన్నగంటి ఆకు.
ఓకే.
కంటి దృష్టి సమస్య వచ్చిన తర్వాత కూడా తీసుకుంటున్నట్లయితే అది కొంతగా తగ్గుతుంది, పూర్తిగా నయం కాదు కానీ తగ్గుతుంది. ఆ సైటు నెంబర్ అనేది తగ్గుతుంది అట్లా.
కొంతవరకు నివారణ అవ్వచ్చు. ఓకే.
ఇక రెండోది ఫోటో ఇంటాలరెన్స్, కాంతిని డైరెక్ట్గా చూడలేకపోవడం.
చూడలేకపోవడం.
ఇది యూజువల్గా ఎక్కువగా మొబైల్ ఫోన్లు సిస్టమ్స్ యూజ్ చేసే వాళ్ళకి వస్తుంది. సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ 90% ఈ కేటగిరీలోకి వస్తారు. ఫోటో ఇంటాలరెన్స్ వచ్చేస్తుంది వాళ్ళకి.
ఓకే.
వాళ్ళకి ఇతరత్ర వెన్ను సమస్యలు లాంటివి కూడా వస్తాయి, కానీ ఫోటో ఇంటాలరెన్స్ ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి ఒకటి. మూడోది హైజీన్ మెయింటైన్ చేయటం లేదు ఇప్పుడు, అందుకోసమని కంజక్టివైటిస్ కళ్ళ కలక అందరికీ రావడం మొదలు పెడుతుంది.
ఓకే.
ఈ కళ్ళ కలక లాంటివి రాకుండా ఉండాలి అంటే పచ్చకర్పూరం కొద్దిగా నీళ్ళల్లో, అంటే ఒక చిటికెడు చేతితో పచ్చకర్పూరం పొడి ఎంత తీసుకోగలమో అంత పచ్చకర్పూరాన్ని ఒక 5 ml నీళ్ళల్లో కలిపి ఒక 2 చుక్కలు ఈ కంట్లో, 2 చుక్కలు ఈ కంట్లో వేసుకొని కళ్ళు మూసుకొని ఒక 30 సెకండ్ల నుంచి తర్వాత కళ్ళు తెరుస్తూ ఉంటే కళ్ళకి ఇమ్యూనిటీ, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ప్లస్ ఈ లాక్రిమల్ గ్లాండ్స్ అన్ని ఓపెన్ అయ్యి కొంచెం క్లియర్గా ఉంటాయి.
ఓకే.
ఇక మనకు మిగిలింది ఫోటో ఇంటాలరెన్స్. ఈ ఫోటో ఇంటాలరెన్స్తో పాటుగా ఐబాల్ మజిల్స్కి స్ట్రెంత్ తగ్గడము, కొంతమందిలో ఇంట్రాక్యులర్ ప్రెజర్ పెరగడం, ఇటువంటి పరిస్థితులు వస్తాయి. వాటికి సంబంధించి ఆయుర్వేదిక్లో మంచి ప్రక్రియ ఒకటి ఉంది, దాన్ని అక్షితర్పణము అంటారు.
ఓకే.
అటువంటి అక్షితర్పణాన్ని ఇక్కడ ఈ ఫోటోలో చూడవచ్చు. ఇప్పుడు మనం ఒక పేషెంట్ పైన ఈ అక్షితర్పణాన్ని డెమో చేసి చూపిస్తాము.
ఓకే.
మనము ఇప్పుడు కంటికి సంబంధించినటువంటి ప్రక్రియ అక్షితర్పణము అనేటువంటి ఒక ప్రక్రియ చేస్తాము. దీని ద్వారా కంటికి సంబంధించిన ఐబాల్ మజిల్స్ స్ట్రెంగ్తన్ అవుతాయి, దృష్టికి సంబంధించిన లోపం కొద్దిగా సరి అవుతుంది, ఫోటో ఇంటాలరెన్స్ కూడా తగ్గుతుంది, ఇమ్యూనిటీ లెవెల్ పెరుగుతుంది.
ఓకే. ఓకే.
దీనికి గాను ముందుగా పేషెంట్ను ఈ విధంగా కూర్చోబెట్టడము లేదా పడుకోబెట్టడము చేయాలి. దీనికంటే ముందుగా పేషెంట్కి చేయబోయే ప్రక్రియ గురించి వివరించాలి, భయం లేకుండా ఉండటానికి, కంటిపైన చేయడం కదా దానికోసమని.
ఓకే.
ఇలా చేసిన తర్వాత మినపపిండితోటి కళ్ళకు సంబంధించి మనం ఈ విధముగా ఒక టబ్బులాగా తయారు చేసి కళ్ళపైన ఈ విధంగా పెట్టవలసి ఉంటుంది. దీన్ని కళ్ళపైన పైన కనుబొమ్మల పైన, కనుబొమ్మల నుంచి బయటికి ఏమీ దొర్లిపోదు, హైట్ ఉంటుంది కాబట్టి అటు ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే.
సైడ్స్ మాత్రమే కిందకి జారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి దీనిని ఇట్లా చేసిన తర్వాత నీరు తీసుకొని ఆ నీళ్ళతోటి కొద్దిగా ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే పక్కల నుంచి కారిపోకుండా సరిగా అతుక్కుంటుంది.
ఓకే.
ఈ విధంగా ముందుగా చుట్టూ గోడ తయారు చేయవలసి ఉంటుంది. ఈ విధంగా టబ్ ఫామ్ చేసిన తర్వాత త్రిఫల ఘృతం తీసుకొని దాన్ని కొద్దిగా వేడి చేసి ద్రవ రూపంలో ఈ విధంగా ఒక్కొక్క చుక్కగా పోయవలసి ఉంటుంది.
ఓకే.
అలా పోసిన తర్వాత పేషెంట్ని మెల్లగా కళ్ళు తెరవమని చెప్పాలి. మెల్లగా కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచిన తర్వాత కూడా మెల్లగా తెరవండి. తెరిచి ఓపెన్ చేసే ఉంచండి. లైట్గా మంట పుడతాయి, వెంటనే ఆగిపోతుంది మంట. ఓపెన్ చేయండి, అలాగే ఉండండి. ఈ విధంగా 1 నుంచి 3 నిమిషాల వరకు మాత్రమే కళ్ళు పూర్తిగా మెడిసిన్లో మునిగి ఉండే విధంగా కానీ, కళ్ళు తెరిచినప్పుడు లోపలికి కంటి లోపలికి మెడిసిన్ పోయే విధంగా కానీ చేస్తూ ఉండాలి.
ఓకే.
అంతకు మించి ఎక్కువసేపు చేయకూడదు. ఈ విధంగా అక్షితర్పణం అనేది చేసినప్పుడు కళ్ళకి సంబంధించినటువంటి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, చాలా వ్యాధుల నుంచి రక్షణ ఉంటుంది. ఈ అక్షితర్పణము నేను మెడిసిన్ చదివేటప్పుడు నేను కూడా చేసుకొని ఉన్నాను. ఇప్పటి వరకు నాకు కళ్ళకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది రాలేదు.
ఓకే, ఎన్ని సిట్టింగ్స్ ఇలాంటివి చేయాల్సి వస్తుంది సార్?
ఒక్కసారి సరిపోతుంది.
ఒకసారి సరిపోతుంది.
వీళ్ళకి తీవ్రంగా ఇబ్బంది ఉన్నట్లయితే 3 రోజులు 7 రోజులు అలా చేసుకుంటూ పోవచ్చు.
ఓకే, సో కంటికి సంబంధించి అనేక సమస్యలను నయం చేసేందుకు అక్షితర్పణం అనే చక్కని ఆయుర్వేద వైద్యాన్ని మా వ్యూవర్స్కి పరిచయం చేసినందుకు thank you.
Thank you.